ఇక్కడ మీరు చాలా ఇంపార్టెంట్ పాయింట్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఆన్ 24th Praveen Pagadala గారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరారు. 25th ఆయన డెడ్ బాడీ డిస్కవర్ అయింది. 26th Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్వెస్టిగేషన్ని ఆర్డర్ చేశారు. అండ్ 25th Christian community కానీ, చాలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, లీడర్స్ కానీ రిప్రజెంటేషన్స్ ఇచ్చారు గవర్నమెంట్కి, ఇది ఒక సస్పీషియస్ డెత్ అని చెప్పి. ఎవరు కూడా ఇది యాక్సిడెంట్ అని చెప్పలేదండి. ఎవ్రీబడి is ప్రతి ఒక్కరికి కూడా ఇది సస్పీషియస్ డెత్ కింద ఉన్నది అనేది అందరికీ ఉన్నటువంటి అనుమానం. సో దాంట్లో భాగంగానే బాధ్యత గల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మార్చి 26వ తారీఖున Andhra Pradesh chief minister has ordered thorough investigation. It is very clear. కోర్టుకి సబ్మిట్ చేసినటువంటి కొన్న కీలకమైన టైం లైన్ ఇది. మార్చి 31వ తారీఖున తెలుగు టీవీ వాళ్ళందరూ కూడా ఇది సీసీటీవీ ఫుటేజ్ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉన్నదని తెలుగు మీడియా ఛానల్స్ విడుదల చేస్తే, ఏప్రిల్ 12వ తారీఖున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కంక్లూడ్ చేశారు, మీడియా వాళ్ళు ఏదైతే రిలీజ్ చేశారో అది నిజమే అని. ఏప్రిల్ 13వ తారీఖున police reveal details about investigation including forensics evidence. Okay, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, నిన్న నా గురించి మాట్లాడినటువంటి రాజేష్ నేను ఇది యాక్సిడెంట్ అని ఆయనతో చెప్పినట్టు అని అనుకున్నాడు. కానీ ఇది యాక్సిడెంట్ కాదు అన్న విషయం నాకు తెలుసు. అప్పుడు ఇనీషియల్గా నేను యాక్సిడెంట్ అనుకుని ఉండొచ్చు, కానీ ఇప్పుడు నాకు తెలుసు. అందుకే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుసు. ఎందుకంటే దాని గురించే ఎఫ్ఐఆర్ కాపీలో సస్పీషియస్ డెత్ అని వాళ్ళు రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. At the very same time రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది సస్పీషియస్ డెత్ కిందే పరిగణించి ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆర్డర్ చేశారు. కానీ దీన్ని యాక్సిడెంట్ అని కంక్లూడ్ చేసింది ఎవరంటే, ఫస్ట్ సోషల్ మీడియాలో పెట్టింది ఎవరంటే ఈ రాష్ట్ర IT minister Nara Lokesh గారు అండి. ఇది చెప్పింది నేను కాదండి. నిన్న ఎవరైతే ఆ వీడియోని ఎస్టాబ్లిష్ చేశారో ఆ అఫీషియల్ స్పోక్స్ పర్సనే ఈ మాటను కూడా చెప్పారండి.
మొదటిగా సీఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, ఇక్కడ నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరైనా అంతపరిచాం మేము. మీకు ఏమైనా ఆటంకం కలిగించామా? డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేము ఏమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా? మీరు ఏం చెప్తే అదే విన్నాం, ఏం చెప్తే అదే నమ్మం. ఇప్పుడు ఎన్ని రోజులైంది ఏమంటే ఇక్కడ నుంచి కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో పనిచేసిన కొంతమంది పోలీసులు ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాల్సి ఉంది. మొట్టమొదటిగా సీఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, ఇక్కడ నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారో వాళ్ళు ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే నిన్న ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది ఇంకా యాక్సిడెంట్ అని మేము కన్ఫర్మ్ చేయలేదు, అనుమానాస్పద మృతిని మేము ఎంక్వైరీ చేస్తాం అన్నారు. మీరు అనుమానాస్పద మృతిని ఎంక్వైరీ చేస్తాం అన్నమాట మాకెందుకు చెప్పలేదు? లోకేష్ గారికి ఎందుకు చెప్పలేదు? లోకేష్ గారికి చెప్పకపోవడం వల్ల ఆయన ప్రాథమిక ఆ విచారణ అనంతరం పోలీసు వారు చెప్పిన దాని ప్రకారం రోడ్డు ప్రమాదాన్ని ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తే ఇప్పుడు ప్రతి అడ్డమైనోడు వచ్చి లోకేష్ గారు ఎలా చెప్పేస్తారు, అది రోడ్డు ప్రమాదం అని ఎలా చెప్పేస్తారని చెప్పి ఆయన్ని విమర్శిస్తున్నారు. ఏంటి డబుల్ గా మారుతున్నారా? అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడ ఒక మాట చెప్పడానికి లేదా గవర్నమెంట్ ని ఉద్దేశపూర్వకంగా మీరు బ్యాట్ చేస్తామని ట్రై చేస్తారా? ఆ పోలీస్ అధికారులు అడుగుతున్నాను నేను, ఎవరు చెప్పారు ఇది యాక్సిడెంట్ అని? అక్కడ యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు దాకా ఇది యాక్సిడెంట్ అని ఎందుకు ఆధారాలు చూపించలేదు? అక్కడ ఏదైతే కొవ్వూరు టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేటప్పుడు ఆయన అటు ఇటు నడుస్తున్నాడు, అటు ఇటు.
నేను కాదండి, ఈ రాష్ట్ర IT minister Nara Lokesh గారు కూడా ఇది యాక్సిడెంట్ అని అనుకున్నారండి. ఇనీషియల్గా అందరినీ కూడా అలాగే నమ్మించే ప్రయత్నం చేశారండి. ఇది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పద మృతి అని హర్షకుమార్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, క్రిస్టియన్ కమ్యూనిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది యాక్సిడెంట్ కాదు, అనుమానాస్పద మృతే అంటే 100కి 100%. ఇప్పుడు the official spokes person ఏం చెప్తున్నాడు? పోలీసులను సస్పెండ్ చేయాలి, మీరు ఇది యాక్సిడెంట్ అని చెప్పి నారా లోకేష్ గారిని కూడా మీరు మిస్గైడెన్స్ చేశారు. ఇది ఖచ్చితంగా అనుమానాస్పద మృతి అని మీరు ఎందుకు చెప్పలేదు అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇనీషియల్గా దీన్ని యాక్సిడెంట్ అని చెప్పి చాలా అద్భుతమైనటువంటి మైండ్ గేమ్ ఆడాడు మన శత్రువు. ఇక్కడ నిజంగా కూడా క్రిస్టియన్ కమ్యూనిటీ అంతా కూడా ఈ రోజున ఎవ్వరు కూడా దీన్ని యాక్సిడెంట్ అని నమ్మట్లేదండి. ఫస్ట్లో మేము ఇది యాక్సిడెంట్ అని అనుకున్న మాట వాస్తవమే అనుకున్నాం. ఏముందండి, ఒక రోడ్డు పక్కన ఒక మనిషి పడిపోయి ఉన్నాడు బండి మీద వెళ్తూ, దాన్ని ఎవరన్నా ఏమనుకుంటారు, కత్తులతో పట్టుకుని నరికేస్తున్నట్టు ఎక్కడ విజువల్స్ లేవు కదా, యాక్సిడెంట్ అని అనుకున్నారు. But the circumstances that are surrounding the incident truly now is bringing a very systematic approach and belief that this is a very clear cut murder. ఎందుకంటే 63/2022 anti conversion law, ఇది ఏదైతే ప్రవీణ్ పగడాల గారు Preaching of Christianity is not a crime ఆయన బిలీవ్ చేశాడు. ఏదైతే బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో preaching of Christianity or converting from one religion to other religion is a crime అని ఒక గెజెట్ రిలీజ్ అయిందో, వీటన్నిటి వీటి మీద కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సుప్రీంకోర్టులో దాఖలై ఉంది. ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సుప్రీంకోర్టులో అయితే దాఖలై ఉందో దాని మీద స్టే తెచ్చేటందుకు ఈయన ఒక థరో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది చేశారు. ఇది పలానోడు చేశాడు అని మేము చెప్పట్లే, బట్ ఏమండి, రిలీజియస్ కన్వర్షన్ అనేది తప్పు అంటే ఈ భూప్రపంచం మీద ఏ దేశంలోని రిలీజియస్ కన్వర్జేషన్ అనేది తప్పు కాదు, కన్వర్షన్ అనేది తప్పు కాదు. కానీ భారతదేశంలో కూడా తప్పు కాదు. కానీ భారతదేశంలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉన్నటువంటి కొంతమంది ఉన్మాదులు కోర్టు వరకు వెళ్ళి they want to prove that ఒక రిలీజన్లో పుట్టినాడు, ఆ రిలీజన్లోనే చావాలి, వాడు వేరే మతం విశ్వాసానికి వెళ్ళకూడదు, దేవుణ్ణి చేంజ్ చేయడం ఏంటని బిలీవ్ చేసినటువంటి కొంతమంది ఉన్మాదులు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి, లేకపోతే ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టుల వరకు వెళ్ళి వీటి మీద ఈ కన్వర్షన్స్ మీద స్టే తీసుకొచ్చారు. అంటే అంత ఎత్తున డబ్బు ఖర్చు పెట్టి హైకోర్టు మెట్ల వరకు ఎక్కి రిలీజియస్ కన్వర్షన్ మీద స్టే తీసుకొచ్చారంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసే దశగా పోరాడుతున్నటువంటి పిటిషన్ని హతమార్చరు అని మనం ఎందుకు నమ్మకూడదండి? See, this everything goes with the investigation process. See, ఈ రోజున పాల్ గారు కూడా ఏదైతే చేశారో దానికి చీఫ్ సెక్రటరీని గవర్నమెంట్ కోర్టు నివేదిక సమర్పించమంది. It is not an easy task. Chief secretary is not a small man. ఏదో కింద ఆఫీసర్స్ రిపోర్ట్ ఇచ్చేస్తే దాని మీద ఇనీషియల్గా ఆయన సైన్ వేసేసి కోర్టుకి సమర్పించేస్తే is going to lose his credibility, is going to lost his service and is going to lost his entire life that is been built today. So I don't think he is going to sign a paper without properly studying the case. అలాగని చెప్పి ఆయన ఏదో పేపర్ సబ్మిట్ చేసినంత మాత్రాన అది మేము రివ్యూ ప్రాసెస్లో మా ఇంటలెక్చువల్స్ టీమ్స్తో స్టడీ చేయకుండా ఉన్నాం. ఖచ్చితంగా కూడా దీన్ని హైకోర్టులో పెద్దలందరూ చేస్తున్నారు. అలాగే నాన్నగారు హర్ష్ కుమార్ గారు కూడా దీని మీద సిట్టింగ్ జడ్జ్తో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని చేయాలి, రీపోస్ట్ మార్టం చేయాలని పోరాడుతున్నారు. బట్ నేను రాజేష్ గారికి కానీ లేకపోతే దీని మీద అగేన్స్ట్గా స్టేట్మెంట్ చేస్తున్నటువంటి కొంతమంది ఇండివిజువల్స్ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏమంటే ఈ రోజున ఒక బాధాకరమైనటువంటి రీతిలో ఒక మనిషి చనిపోయాడు. నేను చిన్నప్పటి నుంచి కూడా నా ఫ్రెండ్స్ అందరూ హిందూసే. ఈ ఇష్యూని మా స్కూల్ గ్రూప్లో పెట్టాను. ఒక పాస్టర్ గారు రోడ్డు పక్కన పడి చనిపోయారు అనుమానాస్పద రీతిలో అంటే, నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకటే మాట అన్నారు, అయ్యో అలాగలాగా జరిగింది, ఇది చాలా బాధాకరం, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి అని అన్నారు. అంతేగాని ఇది యాక్సిడెంట్ అని ఎవరు ఇది యాక్సిడెంట్ అయితే ఏంటి, మర్డర్ అయితే ఏంటి, ఒక మనిషి చనిపోయాడు కదా. చనిపోయినప్పుడు చాలామందికి అనుమానాలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ పోలీస్ లాస్ కూడా ఏం చెప్తున్నాయి, 100 మంది కానీ ఒక డిబేట్కి వచ్చి పోలీసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసాం, ఎవరికైనా ఏమన్నా అనుమానాలు ఉంటే రైజ్ చేయండి అంటే ఆ రోజున రాజమండ్రిలో పత్రికా విలేకరులు అందరూ పులుల్లాగా గర్జించారు. నిజంగా కూడా 100 మంది కానీ ఇన్వెస్టిగేషన్లో 99 మంది కానీ ఎస్ ఇది యాక్సిడెంట్ అని నమ్మి ఏ ఒక్కడికి ఇది మర్డర్ అని చెప్పి అనుమానాలు ఉన్న ఆ ఒక్కడి అనుమానాల్ని క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నదండి.